క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము Zechariah గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియులారా, బంధకాల్లో పడి నిరీక్షిస్తున్నటువంటి ఇశ్రాయేలీలను ఉద్దేశించి దేవుడు ఈ మాటలు చెప్తున్నాడు. వారికి నిరీక్షణ కలగాలని వారితో అంటున్నాడు. రెండంతలుగా నేను మీకు మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ ప్రకారంగానే ఆయన మనకు రెండంతలుగా మేలు చేయ శక్తి కలిగిన దేవుడు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనం ప్రకారముగా, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసి. కాను యోబు జీవితంలో అతడు ఎన్నో కష్టాలు, శ్రమలు అనుభవించి సర్వము కోల్పోయినప్పటికీ దేవుడు తిరిగి మరలా అతనికి పూర్వము కలిగి ఉన్న దానికంటే కూడా రెండింతల ఆశీర్వాదము అధికంగా ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నప్పుడు ఆయన మనకు రెండంతలుగా మేలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.